హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వీర్ల కొలుపు ఎలా కొలుస్తారక్క, వీర్ల కొలుపు అంటే ఏంటని చాలామంది అడిగారు. చూడండి ఫ్రెండ్స్, ఈర్లు పెట్ట, ఈర ఈర్ల తాళ్ళు తాళ్ళు చూసారా, తాళ్ళు పెట్ట, ఈర్ల పెట్ట అవి చూస్తున్నారు కదా. అక్కడ ఫోటోలు రెండు కనిపిస్తున్నాయి చూసారా ఫ్రెండ్స్. మా అమ్మమ్మ గారు తాతగారు వాళ్ళిద్దరూ చూడండి, మా అమ్మమ్మ మా తాతయ్య. ఇక్కడ ఇంకా పెద్దలందరికీ ముందైతే పూజ చేస్తారనమాట. ఈరతాళ్ళు ఈర్లు పెట్ట కలిపి అక్కడ పెట్టి పూజలు చేస్తారు. అందరూ వారసులందరూ సాంబ్రాణి పొగేసి చక్కగా దండాలు పెట్టుకొని బయలుదేరతారనమాట. ఊరు బయట ఈర్ల బావి అని ఉందంట. మా అమ్మ వాళ్ళ చిన్నతనం నుంచి ఆ ఈర్ల బావి దగ్గరికి వెళ్తారంట వీర్ల కొలుపు కోసం. అక్కడికైతే ఇక్కడ ఇంట్లో పూజలన్నీ అయిపోయినాయి. అందరూ వారసులందరూ దండం పెట్టుకొని అక్కడికి బావి దగ్గరికి అయితే బయలుదేరారు. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా చేస్తారో వివరంగా నేనైతే ఎప్పుడు చిన్నప్పుడు చూడలేదు. ఇప్పుడే ఫస్ట్ టైం నేను ఏర్ల కొలుపు లైవ్లో చూస్తున్నాను అనమాట. మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇంటి నుంచి అయితే అన్ని పూజలు అయిపోయి బయలుదేరారు వీర్ల బావి దగ్గరికి. మొత్తం వారసులు మొత్తం కదిలిస్తున్నారు ఫ్రెండ్స్. ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అందరూ నైట్ జాతరకి వెళ్ళిపోతున్నారు వీర్ల కొలుపుకి. ఫ్రెండ్స్, మా తాతయ్య వాళ్ళైతే ఆరుగురు అన్న తమ్ముళ్ళు అనమాట. మా తాతగారులు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు చూడండి, ఇంత పెద్ద ఫ్యామిలీ అంటే అందరూ కదిలి వెళ్తున్నారు. ఇంట్లో ఇంటి దగ్గర లేకుండా మొత్తం వీర్లబావి దగ్గరికి వెళ్తున్నాం, బయలుదేరాం. చూడండి ఫ్రెండ్స్, మీరైతే తప్పకుండా చూడండి వీర్ల కొలుపు ఎలా ఉంటుందో. చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడు నేను కూడా ఇంత ఇంట్రెస్ట్గా అయితే చూడలేదు చిన్నప్పుడు. మళ్ళీ ఈ మధ్యలో ఎవరు పెళ్ళిళ్ళకి ఈర్ల కొలుపు అయితే కొలవలేదు. ఇప్పుడే మీ మామయ్య వాళ్ళ అబ్బాయికి కొలుస్తున్నారు, మా మామయ్య కొడుక్కి. అందుకే నేను ఇంట్రెస్ట్గా అయితే చూశాను, నిద్ర కాసైనా ఉండాలి అనుకున్నాను ఫ్రెండ్స్. ఈర్ల బావి దగ్గరికి వచ్చేసి ఈర్ల పెట్ట ఈర్ల తాళ్ళు అన్నీ ఒక టవల్ వేసారు కదా, కొత్త టవల్ వేసేసి పూజా సామాన్లన్నీ ఒకసారి పెట్టుకున్నారు. పెట్టుకొని వీరగంధం అంటారంట ఫ్రెండ్స్. ఈ వీర్ల పసుపు వరిపిండి అన్నీ కలిపి వీరగంధం అయితే తయారు చేస్తున్నారు. చూడండి, కలుపుతున్నాడు మా మామయ్య, తను కూడా వీరగంధం తయారు చేస్తున్నారు ఫ్రెండ్స్. నీళ్లు పోస్తూ కలుపుతున్నారు. తర్వాత బావి దగ్గర కూడా పూజలు చేయాలంట. మా చిన్నమ్మ అయితే బావి దగ్గరికి వెళ్తుంది. చూడండి, వీర్ల బావి అంటండి అది. మా అమ్మ వాళ్ళ చిన్నతనం నుంచి అదే బావి అంట. అక్కడ పాగుడు పట్టిన దగ్గరికి ఇదివరకు పాత బావి అంట, పైన ఇంకో కొంచెం కట్టించారంట. ఇప్పుడు కొత్తగా ఒక ఆరు వరుసలు రాళ్ళు కట్టారంట వీర్ల బావికి. వారసులందరూ ఇక్కడికి వచ్చిన తర్వాత స్నానం చేయాలి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు వంద మంది ఉన్నా సరే అందరూ స్నానం చేయాల్సిందే వారసులు మొత్తం.
పూజలు చేసేవాళ్ళు పూజలు చేస్తున్నారు, మగవాళ్ళందరూ వారసులందరూ స్నానాలు చేసి వస్తున్నారు ఫ్రెండ్స్. స్నానాలు చేసేది చూపించకూడదు కదా అని అది చూపించట్లేదు మీకు, పూజలు మాత్రమే చూపిస్తున్నాను. చూడండి, అందరూ స్నానం చేసి తడి బట్టలతోనే వచ్చి నుంచున్నారు. నీళ్లు కారుతున్నాయి పాపం బట్టలు. అంటే ఇది ఒక సిద్ధాంతం అన్నమాట. ఈర్లబావి దగ్గరికి వచ్చి ఇంకా పూజలు చేస్తూ వారసులందరూ స్నానం చేసి వచ్చి ఏటపోతుకి పూజలు చేస్తారు. చూడండి, ఈర్ల పెట్టెనైతే పసుపు కుంకుమ బొట్లు పెట్టడానికి కడిగారనమాట. పెట్టె కడిగి పసుపు రాస్తున్నాడు ఒక మామయ్య. చూడండి, అందరూ ఆనందంతో పూజ అయితే అయిపోయింది. అందరూ సరదాగా సంతోషంతో కొంత కొంతమంది అయితే డాన్స్ కూడా చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఆ హ్యాపీనెస్ చూడండి కొలుపులో. చాలా సరదాగా అయితే నేనైతే ఎంజాయ్ చేశాను, మీకు కూడా చూపిస్తున్నారు. అందరూ మా వాళ్ళేనండి, ఎవరు బయట వాళ్ళు అయితే కాదు. చూడండి, ఆ తాడుతో ఒకళ్ళనొకళ్ళు కొట్టుకుంటారంట. కొట్టుకుంటే కింకులుంటే ఏమైనా పోతాయి, కింకలంటే ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా ప్రాబ్లం క్లియర్ అవుతుందని అదొక నమ్మకం అనమాట. అందరూ కొట్టించుకుంటున్నారు. చూడండి, ఒకళ్ళనొకళ్ళు కొట్టుకొని మళ్ళీ వాళ్ళే ఎత్తుకుంటున్నారు కొట్టిన వాళ్ళని. అట్లయితే అందరూ కొట్టుకుంటున్నారు ఫ్రెండ్స్. ఈరల తాడుతో కొట్టుకుంటే మంచిదని కొట్టుకుంటున్నారు. చూడండి, కాసేపు సరదాగా గడిపిన తర్వాత ఇంకా మేకపోతే అయితే జడతా పడుతున్నారు. పూజలు అయిపోయినాయి. చూడండి, జడతా ఇచ్చటం అంటే చూడండి ఎట్లాంటిదో మేకపోతు ఫ్రెండ్స్. అది జడతా ఇచ్చింది చూసారా, అట్లంటే తను ఇష్టంగా జడతా ఇచ్చినట్టు అనమాట. వీరులందరూ హ్యాపీనెస్, అందరూ మన వారసులందరూ వచ్చారని ఆనందంతో జడతా ఇచ్చినట్టు అదొక నమ్మకం అనమాట మాకు. పూజ చేసినందుకు పోతు జడతా ఇచ్చకపోతే ఏదో ప్రాబ్లం ఉంది, ఎవరో రాలేదు అందుకే అని అనుకుంటారు. కానీ అట్లా ఏం అనుమానం లేకుండా జడతా ఇచ్చింది పోతు. ఇంకా ఆనందంతో డాన్సులు అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, మేళతాళాలతోనే చేశారు. కాకపోతే ఏంటంటే కాపీ రైట్స్ పడతాయని నేను అంతా మ్యూట్ చేసేసాను అనమాట. చాలా లేకపోతే చాలా సరదాగా ఉంది. అదంతా మ్యూట్ చేసేసాను. వీరుల పాటలన్నీ వినిపించలేకపోతున్నాను అనమాట మీకు. ఆ పాటలు, వీరుల పాటలు చాలా బాగున్నాయి, కానీ మ్యూట్ చేసేసి వాయిస్ చెప్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎలా కొట్టుకుంటున్నారో ఒకరినొకళ్ళు. అంటే అది కోపంతో కాదు, ఆనందంతో అట్లా కొట్టుకుంటే అది వాళ్ళు ఇష్టంగా కొట్టుకుంటున్నారనమాట ఒకళ్ళనొకళ్ళు. చూడండి కొట్టుకుంటే ఎలా డాన్సులు చేస్తున్నారో.
అదండి వీర్ల కొలుపు అంటే. వీర్ల తాడుతో అట్ట కొట్టుకుంటూ డ్యాన్స్ వేసుకుంటూ ఇంటింటికి వారసులందరి ఇళ్ళకి, అంటే ఊర్లో సగం మంది మా మేనమామలే ఉన్నారనమాట. మా తాతలు ఆరుగురు అన్న తమ్ముళ్ళు, వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు, అట్లా సగం ఊరు మొత్తం ఒకే ఫ్యామిలీ. అందరూ కలిసి హ్యాపీగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు ఈ పెళ్ళిలో, ఈర్ల కొలుపులో ఫ్రెండ్స్. చూడండి ఎంత ఆనందంగా ఆడుతున్నారో. ఆ ఈర్ల కొలుపు సాంగ్స్ వింటే మనకు కూడా ఒక ఊపు వచ్చింది అనమాట. లాస్ట్కి నేను కూడా కొట్టించుకున్నాను ఏర్ల తాడుతో. చూడండి ఫ్రెండ్స్, అమ్మాయిలు కూడా, అమ్మాయిలు అంటే గట్టిగా కొట్టరు, చిన్న చిన్నగా కొడతారనమాట. ఏంటంటే అదొక సిద్ధాంతం అనమాట. మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.